మాధవరం వన్ గ్రామ పంచాయతీలో శ్మశాన వాటికలో ఉప్పల వెంకటేష్ అని చెప్పేసి కీర్తిశేషులు ఆయన గౌరవార్థం ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులంతా కూడా ఈరోజు ఇక్కడ శ్మశానంలో ఒక సత్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు పది లక్షల రూపాయల వ్యయంతో ఈ నిర్మాణం చేపట్టడం జరిగింది. ఈ నిర్మాణం వల్ల గ్రామ పంచాయతీకే ఒక మంచి కార్యక్రమం పూర్తి చేసినట్టుగా ఈ కుటుంబానికి గౌరవం దక్కుతుంది. ఈరోజు ఈ కార్యక్రమం వల్ల శ్మశానంలో వచ్చినటువంటి ఎవరైతే బంధుమిత్రులు కానీ వాళ్ళు కానీ వాళ్ళందరికీ కూడా ఆవాస ప్రాంతంగా ఇక్కడ వాళ్ళ కార్యక్రమాలు చేసుకునేందుకు ఉపయోగకరంగా ఈరోజు చేయడం వల్ల మంచి కార్యక్రమం ఈరోజు మనం గ్రామం తరపు నుంచి పూర్తి చేశామని చెప్పేసి తెలియపరుచుకుంటాం. అదేవిధంగా వీరికి కావాల్సిన స్థలాన్ని కూడా గ్రామ పంచాయతీ వారు కేటాయించడం జరిగింది. ఆ యొక్క స్థలంలో వాళ్ళు గొప్పగా వాళ్ళు పది లక్షల రూపాయల వ్యయంతో నిర్మాణం చేయడం చాలా హర్షణీయం. ఆ కుటుంబాన్ని నేను వాళ్ళని సాధారణంగా గ్రామ పంచాయతీ నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటూ, గ్రామ ప్రజల నుంచి కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
Right, okay okay.
ఆయన మిస్సెస్ ఆమె. మా.
మంచిదమ్మా.